హాయ్ ఫ్రెండ్స్, నా పేరు వివేకానంద, మీరు చూస్తున్నారు Andhra Vivek YouTube channel. Friends, నేనైతే రొయ్యల చెరువుకి అయితే వెళ్ళానండి. అక్కడ రొయ్యలు ఏ విధంగా పెంచుతారు, ఏ విధంగా వాటిని పడతారు అనేది వీడియో తీశాను. వీడియో అయితే చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్ చూసారు కదా మీరు, ఒకవేళ పిట్టలాంటి ఏమైనా వస్తే ఈ విధంగా తగులుకోవాలి. కొంగలు అస్సలు రానివ్వకూడదు. ఒకవేళ కొంగల్ని కానీ చెరువులోకి వచ్చినట్టయితే వైరస్ అనేది వచ్చేస్తుంది, చాలా స్పీడ్గా వచ్చేస్తుంది. అందువల్ల రొయ్యలు చనిపోయే అవకాశం ఉంది. వాటికైతే చాలా రకాల మెడిసిన్స్ కూడా ఉన్నాయి. ఎంత మెడిసిన్ కొట్టినా అంత త్వరగా కోలుకోవు. చెరువులోకి ఏ పిట్టలు కూడా రాకుండా చూసుకోవాలి. అప్పుడే ట్యాంకులు అనేవి బాగుంటాయి, లేకపోతే ట్యాంకులు అనేవి పోయినట్టే. ఇక్కడ చూసారు కదా మెస్ ఏ విధంగా కట్టారు, ఏ పిట్టలు ఏది కూడా రాకుండా ఉండడానికి కట్టారు. కానీ అయినా సరే వచ్చేస్తాయి. ఇక్కడ పైన కూడా చూడొచ్చు మీరు ఏ విధంగా ఉందో. వచ్చి ఈ ప్లేస్ దగ్గర కొన్ని కొన్ని అయితే తిక్కబడిపోతూ ఉంటాయి, కొన్ని కొన్ని అయితే ఎగిరిపోతూ ఉంటాయి. సాధారణంగా దొరకవు.
ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్నది రొయ్య పిల్లలు తినేటువంటి మేత అండి. ఈ మేత అయితే ఫస్ట్ మేత P1 అనేసి అంటుంటారు. ఈ మేతను డైరెక్ట్గా చెరువులో కొట్టకూడదండి. ఈ విధంగా వాటర్ కలుపుకొని కొట్టాలి. ఈ విధంగా వాటర్ కలుపుకొని కొట్టడం వల్ల ఈ మేత అనేది చెరువు మీద తేలియాడకుండా నీటిలోకి దిగుతుందండి. నీటిలో దిగడం వల్ల రొయ్య పిల్లలు అనేవి తింటాయండి. ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న దాన్ని చెక్ట్రే అని పిలుస్తుంటారండి. రొయ్య పిల్లలకి మేత కొట్టిన తర్వాత ఇక్కడ మేత అనేది వేయాల్సి ఉంటుంది. ఆ మేత కూడా ఏ విధంగా వేస్తారంటే ఇక్కడ కనిపిస్తున్న డబ్బాల్లోనే కేజీకి 5 గ్రాముల చొప్పున ఇక్కడ మేత అనేది వేయాల్సి ఉంటుంది. చెక్ట్రీలో మేత వేసిన తర్వాత ఈ విధంగా నెమ్మదిగా చెరువులోకి దించాలండి. లేదంటే చెక్ట్రీలో ఉన్న మేత అంతా బయటకు వచ్చేస్తుంది. అప్పుడు రేపిల్ల మేత తింటుందో లేదా అనేది మనకి క్లియర్గా తెలియదు. చెక్ట్రీకి కట్టినటువంటి తాడు చాలా లూజ్గా కట్టాలండి, అలానే టైట్గా కూడా కట్టకూడదు. తాడు లూజ్గా కాకుండా టైట్గా కడితే రేపిల్ల అనేది చెక్ట్రీకి ఎక్కవు.
ఫ్రెండ్స్, ఆ చెక్ నెట్ ఎందుకు వేస్తారంటే రొయ్య మేత ఎంత తింటుందా లేదా అనేది తెలుస్తుంది. ఒకవేళ రొయ్య మేత తినేస్తే అందులో అయితే మేత ఉండదు, తినకపోతే మేత అనేది ఉంటుంది. మేత తినకపోతే మేత అనేది తగ్గిస్తారు, మేత తినేస్తే మేత అనేది పెంచుతారు.
ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న వాటిని ఏరేటర్స్ అని పిలుస్తుంటారు. ఇవి రొయ్యలకు ఆక్సిజన్ ఇవ్వడానికి ఉపయోగపడుతుంటాయి. వీటిని మేత కొట్టడానికి గంట ముందు ఆన్ చేస్తుంటారండి. సాయంత్రం 6 గంటల నుంచి రాత్రంతా తిరుగుతూ ఉండాలండి. ఫ్రెండ్స్, నెల రోజుల తర్వాత రొయ్యపిల్ల చూడడానికి ఈ విధంగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న మెడిసిన్ అయితే ఫార్ములిన్ అండి. ఫార్ములిన్ అయితే కొడుతున్నాము. మా పక్క ట్యాంకులకి అయితే వైరస్ అనేది వచ్చేసింది. వైరస్లు రాకుండా ఉండడానికి చాలా జాగ్రత్తలు తీసుకుంటారండి. ఫ్రెండ్స్, మా ట్యాంకులు కూడా వైరస్ అనేది వచ్చేసిందండి.
వైరస్ రావడం వల్ల రొయ్యలు అనేవి ఈ విధంగా చనిపోతాయి. వైరస్ రావడం వల్ల పట్టుబడి పట్టడానికి అయితే వచ్చేసారండి. వైరస్ ఎక్కువ అవ్వకముందే ఈ విధంగా పడేస్తారు. ఇక్కడ కనిపిస్తున్న దాన్ని పరుపు వల అని పిలుస్తుంటారు. ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న విధంగా రొయ్యలు అనేది పడతారండి. ఈ పట్టినటువంటి రొయ్యల్ని ఈ చికెన్తో తీసుకువెళ్తారు. ఇక్కడ ఉన్న ఈ రొయ్యల్ని సరుకు అని పిలుస్తుంటారు. ఒక చెరువులో వలను 2 నుంచి 4 సార్లు లాగుతుంటారండి.
సరే మత్తకరసు చిక్కలయా మా దగ్గర ఉన్న సిక్కలు ఎడ్లను.
ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న చిక్కం అయితే 60 కేజీలు పడుతుందండి. కొన్ని చిక్కాలు 80 కేజీల వరకు కూడా పడతాయి. ఈ విధంగా చిక్కంలో తీసుకువచ్చిన సరుకును మొత్తాన్ని ఒక చోట అయితే పోసుకొని ఇక్కడ కనిపిస్తున్న నెట్లో అయితే తూస్తారండి. నెట్ వెయిట్ వచ్చేసరికి 30 కేజీల వరకు పడుతుంది. సరుకు పాడవకుండా ఉండడానికి ఈ విధంగా ఐసేసి బండిలోకి అయితే ఎక్కిస్తారండి. ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతవరకు చూసారంటే మీకు వీడియో ఎంతో కొంత నచ్చి ఉంటుంది. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. అదే మన వీడియోస్ కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ అనేది ఆల్లో పెట్టుకోండి. అప్పుడే మనం చేసే వీడియోస్ అన్నీ మీకు వస్తూ ఉంటాయి.